హాయ్ అండి, నమస్తే, అస్సలం అయికం. Welcome to my channel Awesome Vlogs. ఈరోజు లంచ్ రొటీన్ అనమాట. మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు నా లంచ్ రొటీను, అలాగే చేసుకున్న చిన్న చిన్న పనులు అనమాట. మనం ఎప్పుడు ఇలాగా ఫ్రైస్ అవి ప్రిపేర్ చేస్తుంటాం కదా ఇంట్లో, డీప్ ఫ్రై ఐటమ్స్ అలాంటివి చేసినప్పుడు ఆయిల్లో కింద బ్లాక్గా పిండి లాంటివి మాడిపోయి ఉంటూ ఉంటాయి. అలా కాకుండా ఇలాగా టీ జల్లెడని ఫ్రిడ్జ్లో మనం స్టోర్ చేసుకునే ప్యాక్స్ ఉంటాయి కదా, ఇలాగా గార్లిక్ అలాంటివి, అదైతే ఇలాగ వాటికి పెట్టేసి ఇలా స్ట్రెయిన్ చేసుకుంటే ఆ గసి లాంటివి నల్లగా ఉండే పిండి అదంతా రాకుండా పర్ఫెక్ట్గా ఫిల్టర్ అయిపోతుంది అనమాట. ఆయిల్ కూడా ఇలా బాగా ఫ్రెష్గా ఉంటుంది. ఒకసారి ఫ్రై చేసినా కూడా వేరే వంటల్లో వాడుకోవచ్చు ఈజీగా. నార్మల్గా మనం ఫిల్టర్ చేసినప్పుడు అలా బ్లాక్గా పిండి అనేది కిందికి వచ్చేయడము, కొంచెం ఆయిల్ కూడా బ్లాక్గా ఉంటుంది. ఇలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈరోజు లంచ్ కోసం అయితే మష్రూమ్స్ చేస్తున్నానండి. Mushroom Fry ఇంకా టమోటా పప్పు అనమాట. ఈ మష్రూమ్స్ని ఇలాగా ఎడ్జెస్ కొంచెం కట్ చేసిన తర్వాత కొంచెం నార్మల్ సైజు ఉన్నవి ఇలాగ ఫోర్ పీసెస్, కొంచెం ఇలాగ పెద్ద సైజులో ఉన్న వాటిని కూడా ఎడ్జెస్ కట్ చేసి ఇవి కొంచెం ఒక సిక్స్ పీసెస్ వచ్చేలాగా ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. ఇలా ఇంట్లో రెగ్యులర్గా కర్రీ కానివ్వండి, ఫ్రై కానివ్వండి ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇంకా చపాతీస్ వాటిలోకి అయితే పర్ఫెక్ట్ కాంబినేషన్ అనమాట. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తింటారు. అంతేకాకుండా హెల్దీ కాబట్టి ఒక టెన్ డేస్లో ఒకసారి అలా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇలాగ కట్ చేసిన పీసెస్ని అయితే బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇలాగ చిన్న చిన్న పీసెస్ అయితే మనకు ఈజీగా బాయిల్ అవుతాయి. ఫ్రై చేసినా కూడా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇదైతే డ్రై మరీ డ్రైగా చేసుకోవచ్చు, లేదంటే సెమీ గ్రేవీ లాగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను కొంచెం గ్రేవీ ఉండేటట్లుగానే చేస్తున్నాను. ఇలాగా కట్ చేసుకున్న తర్వాత ఇలా ఉంటాయండి. వీటిలో మరీ చిన్నవి తీసుకున్నా మనకు వండిన తర్వాత మరీ చిన్న పీసెస్ లాగా ఉంటాయన్నమాట. కర్రీలో కానివ్వండి, ఫ్రైలో కానివ్వండి. ఇలా కొంచెం పెద్ద మష్రూమ్స్ తీసుకుంటే కర్రీలో కూడా కనిపిస్తాయి, బాగుంటాయి. ఇలాగా మష్రూమ్స్ అన్ని కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని ముందుగానే వాష్ చేసుకున్నాను అనమాట. మనం తీసుకుని రాగానే కొంచెం సాల్ట్ ఇంకా హాట్ వాటర్ వేసేసి, మరి ఎక్కువ వేడిగా కాకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్న వాటర్ వేసేసి క్లీన్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ వేస్ట్ మొత్తం ఇలా తీసేయాలన్నమాట, అడుగుకుండేది. ఈ పీసెస్ అయితే ఇలా రెడీ చేసుకున్నాను. ఈరోజు లంచ్లోకి టమాటో పప్పు నార్మల్గా చేసుకునే మనం ఇళ్ళల్లో రెగ్యులర్గా చేసుకునే పప్పే అయితే కొంచెం చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ ప్రిపేర్ చేస్తానండి. ఇప్పుడు ఇందులోకి పప్పు అలాంటివి చేసినప్పుడు వెల్లుల్లి ఇలా బాయిల్ అయ్యేటప్పుడు కుక్కర్లో ఒక నాలుగు రెబ్బలు వెల్లుల్లి అలాంటివి యాడ్ చేస్తాను. కొంతమంది ఉల్లిపాయలు అలా యాడ్ చేస్తుంటారు, దానికంటే కూడా ఇలా వెల్లుల్లి యాడ్ చేసి చూడండి, కొంచెం వాతం అలాంటివి లేకుండా ఉంటాయంట. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసిన తర్వాత కొంచెం ఒక్క పావు టీ స్పూన్ కారం కూడా యాడ్ చేసేసి విజిల్ అయితే పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఒక టూ త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్ని అయితే ఆన్ చేసి పెట్టేశాను. ఇప్పుడు ఇక్కడ బాండి కొంచెం వేడవడానికి పెట్టాను. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ అయితే యాడ్ చేస్తున్నాను. ఈ మష్రూమ్స్ని మనం ముందు ఫ్రైకి ముందుగా బాయిల్ చేసుకోవాలన్నమాట. నార్మల్గా అందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు యాడ్ చేసేసి బాయిల్ చేసుకుంటున్నాను. ఇందులో ఎటువంటి వాటర్ అది యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. కాసేపు ఇలాగా ఉప్పు ఇంకా పసుపు వేసిన తర్వాత మీడియం టు లో ఫ్లేమ్లో ఉంచేసుకొని మనం కుక్ చేసుకున్నామంటే అందులో ఉన్న వాటర్ మొత్తం ఇలా బయటకు వచ్చేస్తాయి. ఇందులో వాటర్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం సపరేట్గా వాటర్ అది యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇదిగోండి, ఇలా వాటర్ రిలీజ్ అవుతాయి అన్నమాట లోపల నుంచి. ఈ మష్రూమ్స్ కొంచెం సాఫ్ట్గా కుక్ అవ్వడం కోసం లిడ్ పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలాగా బాగా కొంచెం బాయిల్ అయిన తర్వాత వాటర్ని బయటకు వచ్చేసి మష్రూమ్స్ కూడా కొంచెం సాఫ్ట్ అవుతాయి ఇలాగా. ఇప్పుడు ఇలా బాయిల్ అయిన మష్రూమ్స్ని పక్కన వేరే బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. నార్మల్గా చపాతీస్లోకి, బగారా రైసెస్లోకి అయితే వీటి గ్రేవీని ప్రిపేర్ చేసుకున్న బాగుంటుందండి. నాన్ వెజ్ కర్రీస్ లాగా ఉంటాయి. ఇప్పుడు ఈ మష్రూమ్స్ మొత్తాన్ని పక్కన పెట్టేసేసుకొని అదే బాండిలో ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ వేడైన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక నాలుగు పచ్చిమిర్చి వీటిని యాడ్ చేసేసుకొని కొంచెం ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం కలర్ మారితే సరిపోతుంది, మరి రెడ్గా అవ్వాల్సిన అవసరం లేదు. ఈ ఉల్లిపాయలు కొంచెం మెత్తగా కుక్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెండు టీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇక్కడ నేను మష్రూమ్స్ అయితే ఒక టూ బాక్సెస్ తీసుకున్నానండి, దానికోసం టూ టేబుల్ స్పూన్స్ అయితే యాడ్ చేసుకున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకుంటున్నాను అడుగంటకుండా. ఇప్పుడు ఇందులోకి మనం బాయిల్ చేసుకున్న మష్రూమ్స్ ఆ వాటర్తో సహా యాడ్ చేసేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఈ మసాలాలు ఇవన్నీ మొత్తం వీటికి పట్టేసేటట్లుగా మష్రూమ్స్కి ఇందులో ఉన్న వాటర్ పూర్తిగా ఇంకిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇక్కడ పక్కన కుక్కర్ కూడా ఒక త్రీ విజిల్స్ అయితే వచ్చేసాయి. ఇలాగా పప్పు కూడా కుక్ అయిపోయిందనమాట. మరి ఎక్కువ మెత్తగా పేస్ట్ లాగా అవ్వకుండా కొంచెం ఇలాగా ఉండేటట్లుగానే కుక్ చేసుకోవాలి. మరి పేస్ట్ లాగా ఉంటే కూడా అరగదండి, కొంచెం గ్యాస్ట్రిక్ ఇష్యూస్ వచ్చే ఛాన్స్ ఉందంట. అందుకనేసి కొంచెం పలుగ్గానే ఉండేటట్లుగా పప్పు అలాంటివి ప్రిపేర్ చేసేటప్పుడు కుక్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకొని మ్యాష్ చేసుకుంటున్నాను. ఇక్కడ మష్రూమ్స్ కూడా రెడీ అవుతున్నాయి అనమాట. వాటర్ మొత్తం ఇంకిపోయింది. ఇంకొంచెం ఫ్రై అయ్యేలోపు ఇక్కడ పప్పునైతే రెడీ చేసుకుంటున్నాను. ఇలా టమాటా పప్పు ప్రిపేర్ చేసుకునేటప్పుడు కొంచెం టమాటోస్ ఎక్కువగానే ఉండేటట్లుగా ప్లాన్ చేసుకోండి, బాగుంటుంది. ఇక్కడ మష్రూమ్స్లో వాటర్ కూడా పూర్తిగా ఇంకిపోయాయి, ఇంకా ఫ్రై అయిపోతున్నాయి అనమాట. వీటిని మీడియం టు లో ఫ్లేమ్ ఉంచేసుకొని ఇలా కుక్ చేసుకోవాలి. ఇంకొంచెం వాటర్ ఉన్నాయి, ఇవి ఎగిరిపోయేంత వరకు ఇక్కడ పప్పు తాలింపు కోసం అయితే చిన్న ప్యాన్ పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసేసుకొని ఆవాలు, జీలకర్ర, నార్మల్గా మనం ఏవైతే తాలింపు కోసం యాడ్ చేస్తామో ఆ దినుసులన్నీ కూడా యాడ్ చేస్తున్నాను. దాంతోపాటుగా కొంచెం ఒక నాలుగు గింజలు మెంతులు కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. ఇలా కొంచెం ఒక నాలుగు మెంతులు యాడ్ చేయడం వల్ల మంచి స్మెల్ వస్తుంది, అంతేకాకుండా డైజెషన్కి కూడా మంచిదంటండి. అందుకని ఇప్పుడు కూడా నేను ఉంటే కొంచెం మెంతి పొడిని యాడ్ చేస్తాను, లేదంటే ఇలా కొంచెం నాలుగు మెంతుల్ని కూడా యాడ్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు కచ్చాపచ్చాగా దంచిన ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఒక రెండు ఎండుమిర్చి, దాంతోపాటుగా ఉప్పు మిరపకాయలు, ఊర మిరపకాయలు అని కూడా అంటుంటారు కదా, అవి ఒక నాలుగు అయితే యాడ్ చేశాను. తాలింపులోకి టేస్టీగా ఉంటాయి కదా అని నాలుగు యాడ్ చేశాను అనమాట. ఈ సమ్మర్లో అందరిళ్ళలో ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా, అవి ఇలా తాలింపులోకి అయితే యాడ్ చేశాను. నార్మల్గా అయితే గోంగూర పప్పు వాటిలోకి యాడ్ చేస్తూ ఉంటారు, ఇలా టమాటో పప్పులో కూడా బాగానే ఉంటాయండి. అందుకని ఒక నాలుగు అయితే యాడ్ చేశాను. మా ఇంట్లో అయితే ఇష్టం, ఇలా తింటారు ఇష్టంగా, అందుకనే యాడ్ చేశాను. తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా సన్నగా కట్ చేసేసుకొని దాంతోపాటుగా కొంచెం కరివేపాకు. ఈ తాలింపు మొత్తం వేగిన తర్వాత ఇందులో కొంచెం ఒక పావు టీ స్పూన్ ఇంగువను కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా పప్పు అలాంటివి తిన్నా కూడా డైజెషన్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడం కోసం ఇంగువ అండి. చాలామంది ఇళ్ళల్లో యూస్ చేస్తూనే ఉంటారు, అయితే యూస్ చేయని వాళ్ళ కోసం అయితే ఈ టిప్ని షేర్ చేస్తున్నాను. ఇలా తాలింపు మొత్తం వేగిన తర్వాత పప్పులోకి అయితే యాడ్ చేశాను. ఈ టమాటా పప్పు అయితే రెడీ అయిపోయిందండి. ఇలాగ చిన్న చిన్న టిప్స్తో మీరు కూడా ట్రై చేసి చూడండి, టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా ఎటువంటి డైజెషన్ ఇష్యూస్ రాకుండా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా క్లియర్ అవుతాయి అన్నమాట, డైజెషన్ ప్రాబ్లమ్స్ అలాంటివి. ఇలా చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి మనం తీసుకునే ఫుడ్లోనే వెల్లుల్లి, ఇంగువ, మెంతులు ఇలాంటివి యాడ్ చేసుకోవడం వల్ల ఏదైనా డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా క్లియర్ అవుతాయి. ఇలా రెగ్యులర్గా చేసుకోవడం కూడా మంచిదేనండి. ఇలా పప్పు అయితే రెడీ అయిపోయింది. దీన్ని పక్కన సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసి పక్కన అయితే పెట్టేశాను. ఇప్పుడు మష్రూమ్స్ కూడా పూర్తిగా వేగిపోయాయి. ఇలాగా మొత్తం అందులో ఉన్న వాటర్ మొత్తం కూడా ఇంకిపోయాయి బాగా. ఇందాక కొంచెం సాల్ట్ యాడ్ చేసాం కదా, ఇప్పుడు కొంచెం తక్కువగా ఉంటే ఇంకో పావు టీ స్పూన్ సాల్ట్, దాంతోపాటుగా ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేశాను. కొంచెం ధనియాల పొడి ఇదంతా కొంచెం కలిసిన తర్వాత ఇందులోకి సరిపడా కారంని కూడా యాడ్ చేస్తున్నాను. ఈ Mushroom Fry కోసం కొంచెం కారం తక్కువగా ఉంటేనే బాగుంటుందండి. మా కారం కొంచెం కలర్ ఎక్కువ ఉంటుంది కానీ కారం తక్కువగానే ఉంటుంది, అందుకని ఇలా కలర్ కనిపిస్తుంది. ఇప్పుడు దీంతో పాటుగా కొంచెం గరం మసాలా అనమాట, ఒక టీ స్పూన్ వరకు అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా లాస్ట్లో గరం మసాలా యాడ్ చేయడం వల్ల స్మెల్ అనేది పోకుండా ఫ్రై అనేది గరం మసాలాతో స్మెల్తో గుమగుమలాడుతూ ఉంటుందన్నమాట. లాస్ట్లో యాడ్ చేసుకోండి. ఇలా కొంచెం ఈ మసాలాస్ అన్నీ బాగా మిక్స్ అయ్యేంత వరకు ఇలా కలిపేసేసుకొని కొంచెం ఇలా చివర్లో సాల్ట్, కారం అవన్నీ సరిగ్గా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. మీరు తినే స్పైసీనెస్ని బట్టి యాడ్ చేసుకోండి. కొంచెం స్పైసెస్ అన్నీ కలిసిన తర్వాత కొంచెం లిడ్ పెట్టేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఇదనమాట ఈరోజు మా ఇంట్లో లంచ్ రైస్. ఇలా ఒక్కోసారి గంజి వార్చి ప్రిపేర్ చేస్తూ ఉంటానన్నమాట. ఎప్పుడైనా కుక్కర్ అది పెట్టేస్తూ ఉంటాను. తర్వాత టమాటో పప్పు, దాంతోపాటుగా ఇక్కడ Mushroom Fry. ఇలా ఫ్రై మరీ పొడి పొడిలాడుతూ కాకుండా కొంచెం ఇలా ముద్దగా అయితే ప్రిపేర్ చేశాను. మనకు కావాలంటే నీళ్ళన్నీ ఇంకిపోయిన తర్వాత ఆనియన్స్ అవి స్కిప్ చేసేసుకొని ఫ్రై ఫ్రై కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి, ఈసారి ప్రిపేర్ చేసేటప్పుడు వీడియో అప్లోడ్ చేస్తాను. ఇక్కడైతే పెరుగు పెరుగు కూడా కంపల్సరీగా ఉండాలన్నమాట మాకు. ఈవినింగ్స్ కాకపోయినా మధ్యాహ్నాలు కంపల్సరీగా ఇలా పెరుగుని తీసుకోవడం వల్ల ఇందులో ఉండే ప్రోబయోటిక్స్ వల్ల ఏ డైజెషన్ ఇష్యూస్ రాకుండా ఇంత స్పైసీ ఫుడ్ అయినా ఎఫెక్ట్ లేకుండా ఉంటుందన్నమాట. ఇంకా లంచ్ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఈవినింగ్ మా పాప గోరంటాకు పెట్టమని, సమ్మర్ కదండి, వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ పెట్టుకుంటున్నారంట కోన్స్ అవి టైం పాస్ అవ్వడం కోసం.
ఉంది.
ఇంకా మా పాప కూడా అడిగిందనేసి ఇలా అయితే డిజైన్ వేశాను. కోన్ డిజైన్స్ అయితే నాకు చాలా ఇష్టం అండి, బాగా పెడుతుంటాను అనమాట. అయితే ఈ మధ్య ప్రాక్టీస్ లేక కొంచెం ఇలాగైతే వచ్చింది.
ఉంది.
ఇంకా పిల్లలు ఎక్కువసేపు కూర్చోలేరు కదా అనేసి వన్ సైడ్ అయితే ఇలా హ్యాండ్కి అయితే పెట్టేశాను. ఇదండి వాళ్ళ వీడియో. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో ఎలా ఉందనేసి కామెంట్ చేయండి. Stay healthy and happy. Bye అండి.